అందరికి శరణార్థులు మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. ఎప్పుడు తక్కువ సూపించు ఎక్కువ, సూటిగా సుత్తి లేకుండా సడన్గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా. ఇవాళ ఆ ఛానల్ ఈ ఛానల్ కాకుండా మన గ్లోబల్ ఫౌండేషన్ ఆఫీస్కి వచ్చిన వల్ల ఎన్నో సేవా కార్యక్రమాలు అనునిత్యం ప్రజల కోసమే తపన పడేటువంటి గ్లోబల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఇప్పటివరకు చేశాము. ఇంకెన్నో సేవా కార్యక్రమాలు వృద్ధాశ్రమాలు కానీ, అనాథాశ్రమాలలో కానీ, ఎక్కడైనా పెళ్లి వేడుకలలో ఎక్కడైనా కూడా మన సూర్య ఈవెంట్స్ గ్లోబల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్ని ఈవెంట్స్తో పాటు సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలనే ఒక ఆలోచనతోనే ఉన్నాము. Computer courses, spoken English, skill development, tailoring women, beautician women, dance, music arts, motivation, candle making, toys making, web designers, digital marketing, acting, singing, movie making, many more courses, అనేకమైనటువంటి కోర్సులతోని గ్లోబల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేయాలనే ఒక తపనతోని మనం ఈరోజు ముందుకు రావడం, అడుగు ముందుకు వేయడం జరిగింది. మన గౌరవనీయులు పెద్దలు మన మన గ్లోబల్ ఫౌండేషన్ చైర్మన్ ఫౌండర్ అయినటువంటి వి సురేష్ కుమార్ సార్ గారు ఇక్కడ ఉన్నారు. Thank you sir. నన్ను కూడా రీసెంట్గా తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి కల్చరల్ కన్వీనర్గా గ్లోబల్ ఫౌండేషన్లో చేసినారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇక అదేవిధంగా మన సేవా కార్యక్రమాలు చూసి మనం ని- అనునిత్యం యాక్టివేషన్లో ఉంటున్నటువంటి మన వ్యవస్థను చూసి నేను సైతం ప్రజాసేవలో పాల్గొంటాను, నేను సైతం మీతో అడుగులు వేస్తానని మన భావి ధనప్రియ ధనప్రియ భావి అద్భుతమైనటువంటి యాంకర్గా, రిపోర్టర్గా కూడా వర్క్ చేస్తుంది. సోషల్ యాక్టివిటీస్లో ముందస్తుగా అడుగులు ఉంటుంది. తనను సేవలను మెచ్చి మన గ్లోబల్ ఫౌండేషన్లో జాయిన్ అవుతానని తను రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం తనకి Telangana state women wing joint secretary పోస్టుగా నియమించి తనకు నియామక పత్రం మన చైర్మన్ ఫౌండర్ అయినటువంటి సురేష్ సార్ చేతుల మీదుగా ఇస్తున్నాం. కంగ్రాచులేషన్ ధనప్రియ గారు. So thank you Dhanapriya గారు.
Thank you sir.
ఈ రోజు నుంచి మీరు గ్లోబల్ ఫౌండేషన్లో జాయింట్ సెక్రటరీగా ఉన్నారు.
Thank you Praveen గారు.
మరి మీరు కూడా ఒక చిన్న మాట సార్ మాట్లాడే ముందు మీరు ఒక చిన్న మాట, మీరు ఈ ఫౌండ్ ఫౌండేషన్కి వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది, ఈ పోస్ట్ వచ్చినందుకు ఎ- ఎలా అనిపిస్తుంది, మీ బాధ్యతగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఒక శాంపుల్ ఎగ్జాంపుల్స్ రెండు ప్రజలకు.
సార్ నమస్తే అండి. ఆ, ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చిన చైర్పర్సన్ సురేష్ సార్ గారికి,
చైర్మన్, చైర్పర్సన్ అంటే లేడీస్.
ఆమ్, ఆ, పల్లె ప్రవీణ్ రావు గారికి నా ముందస్తు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా వంతు ఆ, ఎంతవరకు అయితే అంతవరకు నేను ఈ గ్లోబల్ ఫౌండేషన్ ఆ, ముందుకు తీసుకెళ్ళడానికి వెల్నెస్ ప్రోగ్రామ్స్ అయితేనేమి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితేనేమి, దేనిలోనైనా పార్టిసిపేట్ చేసి నా నా వంతు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నా కృషిని ఇస్తానని సార్కి మాటిస్తూ thank you sir.
Thank you. మన చైర్పర్సన్ ఫౌండర్ అయిన సురేష్ గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ లయన్ వి సురేష్ కుమార్. నేను గ్లోబల్ ఫౌండేషన్ ఫౌండర్ చైర్మన్. టూ థౌజండ్ సిక్స్టీన్లో మన ఫౌండేషన్ రిజిస్టర్ అయింది. ఆ, అన్ని అర్హతలు ఉన్నాయి. ఎయిటీ బి, ట్వెల్వ్ ఏ, యూటీఐ అన్నీ ఉన్నాయి. ఆ, సో మనం అప్పటి నుండి కానీ మన టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి మనము సోషల్ సర్వీసెస్ అన్ని రకాలుగా చేస్తున్నాము. అనాథ పిల్లలకు, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి, వికలాంగులకు, పూర్ పీపుల్కి కానీ, ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయడము, పుస్తకాలు చదువు గురించి కానీ ఏదైనా సరే, అలాగే blood camps, health camps, awareness camps, పిల్లలు మొబైల్స్ వాడొద్దన్నారు అవేర్నెస్ క్యాంప్స్, ప్లస్ ఇంకోటి ట్రైనింగ్ సెంటర్ కూడా ఈ మధ్య స్టార్ట్ చేశాము. ఉమెన్ ట్రైనింగ్ కానీ, మెన్ ట్రైనింగ్ కానీ, అన్నీ డిజిటల్ ట్రైనింగ్ కానీ, beautician classes, health health classes అన్నీ అన్నీ స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ మధ్య మనము ప్రవీణ్ గారు చాలా మనకు ఎప్పటి నుంచో కల్చరల్గా ఉన్నారు కాబట్టి ఆయనకు మన తెలంగాణ అండ్ ఆంధ్ర స్టేట్కి కల్చరల్ వింగ్ కోఆర్డినేటర్ కన్వీనర్గా అపాయింట్ చేశాము. చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మేడం గారు రావడం జరిగింది. ధనప్రియ గారు మన సోషల్ సర్వీసెస్ ఇవన్నీ చూసి ఇంప్రెస్ అయ్యి చాలా రోజుల నుంచి నాతో కాంటాక్ట్లో ఉన్నారు. కానీ ఈరోజే ఫిజికల్గా రావడం జరిగింది మేడం మన ఆఫీస్కి. చాలా అదృష్టం మాకు. ఆ, మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు. సో మేడం గారిని కూడా మన తెలంగాణ స్టేట్ జాయింట్ సెక్రటరీగా ఉమెన్ వింగ్ సెల్ నుంచి అపాయింట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మేడం గారు తన వంతు కృషి మాకు అందిస్తారని, సహాయ సహకారాలు మాకు ఇస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you. మన గ్లోబల్ ఫౌండేషన్ నుంచి అనేకమైనటువంటి అవేర్నెస్ ప్రోగ్రాములు ఈ కేవలం హైదరాబాద్ సిటీలోనే కాదు, గ్రామ స్థాయిలో కూడా ఒక కల్చరల్ కన్వీనర్గా నన్ను నమ్మి పోస్ట్ ఇచ్చినందుకు నా వంతు బాధ్యతగా కూడా ప్రతి గ్రామంలో, తెలంగాణ అయితేనేమి ఆంధ్ర అయితేనేమి ప్రతి పల్లెలో కూడా అంతరించిపోతున్న కళలు కళాకారుల కోసం మన గ్లోబల్ ఫౌండేషన్ సేవా కార్యక్రమాల కోసం స్కూళ్ళల్లో కాలేజీలలో అవేర్నెస్ ప్రోగ్రాములు, రైతులలో అవేర్నెస్ అవగాహన కల్పించడంలో నా వంతు కృషిగా కష్టపడతానని మనస్ఫూర్తిగా సార్కి మాటిస్తున్నాను. అదేవిధంగా మన కవరేజెస్ కూడా ఉంటాయి, వీటెన్ న్యూస్, సూర్య మీడియా ఈవెంట్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే కింద స్క్రోలింగ్ అయ్యే నెంబర్కి కాల్ చేస్తే అందరికీ కూడా మీకు తోడ్పాటులో అందుబాటులో ఉంటామని కోరుకుంటూ, ఇక మళ్ళీ అన్నను పట్టుకొస్తానా తమ్ముని పట్టుకొస్తానా అసలు నేను వస్తానా రానా చూడాలంటే చూస్తూనే ఉండాలి మన గ్లోబల్ ఫౌండేషన్ ఛానల్.
Thank you.